నమస్కారం. ఆర్మూర్ పట్టణంలోని ముప్పై ఆరు వార్డులలో కూడా భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ దెబ్బతిన్నాయి. మరి ప్రజల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మ్, ప్రతి వార్డులో కూడా ముప్పై ఆరు వార్డులలో మొరం వేయించడం జరిగింది రోడ్ల పైన. మరి రాబోయే రెండు రోజుల్లో గణేష్ నిమజ్జనం ఉంది కాబట్టి గణేష్ నిమజ్జనానికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పెర్కిట్, మాడ్పల్లి, ఆర్మూర్, కోటార్మూర్ ఆ, చెరువు చెరువు కట్టల పైన కూడా మొరం వేయించాం. అదేవిధంగా పిల్లలు, యువకులు, గణేష్ మండపాల నిర్వాహకులు ఆ, వారి జాగ్రత్తలో వారు ఉంటూ ఎదుటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా గణేష్ నిమజ్జనాన్ని సాఫీగా సంతోషంగా జరుపుకోవాలని మా విజ్ఞప్తి. ఆ భగవంతుని ఆశీర్వాదం అందరిపై ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారి సూచనల మేరకు మున్సిపల్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనానికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ గణేష్ని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
आज చైర్మన్ సాబ్, కౌన్సిలర్ మన నర్సడ్డి అన్న, ఫయాజ్, ఇంతియాజ్ భాయ్, భూషణ్ అన్న, మన మా శివ అందరు కలిసి ఇలా మన గోన్ల చెరుకు వచ్చినాం. ఏంది అంటే ఇలా మనం రేపు గణేషులు వేస్తారు కదా, దానికోసం అంతా విజిట్ చేయతందుకు వచ్చినాం. ఏదైనా పొరపాటు ఉంటే రే ఇవాళ సాయంత్రంతో లైట్లు వీట్లు మొత్తం అయిపోతాయి. ఇవాళ మొత్తం మొరం బిరం నాలుగు సంది మొరం నడిచినాయి. ఆ మొరం నడిచిన ఎట్లా ఏడానా ఇబ్బంది ఉన్నాయని వచ్చి చూస్తున్నాం. చైర్మన్ సార్, నేను అందరు కలిసి ఇలా వచ్చి.
ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఆరు వార్డులలో ఏదైతే గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయో వాటికి ఇబ్బంది జరగకుండా ఏదైతే మనకు మొన్న భారీ వర్షాల కారణంగా రోడ్లు కూడా దెబ్బతిన్నాయి, వాటిలలో కూడా గ్రావెల్ పోస్తున్నాం. కొన్ని వార్డులలో గ్రావెల్ అవసరం లేకుండే జిహెచ్బి కూడా పోస్తున్నాం. అదేవిధంగా ఆర్మూర్ పట్టణంలోని పెర్కిట్, కోటార్మూర్, మామిడిపల్లి, ఆర్మూర్ గుండా చెరువు, ఈ నాలుగు చెరువులలో కూడా మనం గ్రావెల్ ఎక్కడైతే రోడ్లు దెబ్బతిన్నాయో అక్కడ గ్రావెల్ పోసి గణేష్ నిమజ్జనాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా బారికేడ్లు ఏర్పాటు చేసి లైట్లు పెట్టి క్రేన్ సాయంతో నిమజ్జనాన్ని జరపడానికి క్రేన్లను కూడా, భారీ క్రేన్లను కూడా మనం మున్సిపల్ నుంచి మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా రెండు నాలుగు కొత్త ఉక్కులు కూడా తీసుకున్నాం. అది కూడా మనకు వాటర్లా పెట్టగానే ఒక మనిషి ఇప్పాల్సిన అవసరం లేకుండా ఖాళీ వాటర్లోకి వెళ్ళిపోగానే ఆటోమేటిక్ అది ఓపెన్ అయిపోతుంది. దానివల్ల కొంత తొందరగా మనకు నిమజ్జనాలు కూడా, గణపతిని కూడా తొందరగా నిమజ్జనం చేసేందుకు ఛాన్స్ ఉంటది. అదే విధంగా మనం ఏదైతే ఈ రోడ్లు అంటే ఈ కట్టల దగ్గర ఎప్పుడైతే వాటర్ వచ్చి కోసుకపోయిందో వాటి దగ్గర పూర్తిగా మొరంతో ఫుల్ఫిల్ చేయడం జరిగింది. మనం ఆర్మూర్ పట్టణంలో మేజర్ గా ఎక్కడైతే ఉత్సవాలు అంటే వినాయక నిమజ్జనం జరిగే రోడ్లన్నీ కూడా మనం ఎక్కడ మొరంతో కావాలంటే అక్కడ మొరంతో నింపినాం. ఇంకా జిహెచ్బితో కూడా కంప్లీట్ చేసినాం. మున్సిపల్ నుంచి ఏ ఆటంకం జరగకుండా ఈ రెండు మూడు రోజులు కూడా మా సిబ్బంది అందుబాటులో ఉంటూ అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకుంటారు. మా కమిషనరే కానీ, శానిటరీ ఇన్స్పెక్టరే కానీ, ఇంజనీర్ సెక్షనే కానీ ప్రతి విభాగానికి ఒక ఏరియాని కేటాయించి వాళ్ళు దగ్గరుండి చూసుకుంటారు. ఈ సంవత్సరం కూడా మనం గోల్బంగ్లా ప్రాంతంలో ఆర్మూర్ పట్టణంలో గణేష్ ని ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ గోల్బంగ్లా ప్రాంతంలో కూడా మున్సిపల్ ఆధ్వర్యంలో ఒక ఆ స్వాగత తోరణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మున్సిపల్ నుండి మూడు అంటే మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి అని ఒక ప్రోగ్రామ్ ని కూడా పెట్టినాం ఈసారి కొత్తగా. ఎందుకంటే ఎవరైతే డెకరేషన్ అదే విధంగా పూజల్ని బట్టి ఈసారి కూడా మనం ఆ మున్సిపల్ ఆధ్వర్యంలో బహుమతులు కూడా ఇవ్వడానికి మేము ముందటికొచ్చినాం మా పాలకవర్గం. అదే విధంగా ఏదైతే సమస్య ఉన్నా మీరు ఏదైనా మా దృష్టికి అంటే మున్సిపల్ దృష్టికి తీసుకురావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకు ముందు కూడా మనకు మొన్న లాస్ట్ టైం కూడా వాళ్ళు ఏసీపీ గారు, సిఐ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ, కమిషనర్ వచ్చి విజిట్ చేశారు. కానీ అప్పుడు మా నాయకులను కూడా పిలుచుకొని వచ్చి ఉంటే మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా మేము చెప్పేవారం. మీది వచ్చి చూసిర్రు, మరి ఏది ప్రాబ్లం ఉంది అనేది మీకు అవగాహన ఉంటే సంతోషం, లేకుంటే మా నాయకులు ఉన్నారు. అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవగాహన ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేసి ఉంటే ఇంకా బాగుండేది. మీ సలహాలు మా సలహాలతోనే ఇంకా తొందరగా ఇదైతుండే. అయినా పర్వాలేదు, మేము కూడా మీ ఆలోచనని ఏటు తప్పకుండా ప్రతిదీ కూడా మేము మున్సిపల్ నుంచి చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా అదే విధంగా మంచి ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మేము సహకారం ఉంటుంది మున్సిపల్ నుంచి. అదే విధంగా మన ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ ఏదైతుందో ఈ ప్లాస్టిక్ చేయడం వలన మొన్న వర్షాలకు మోర్లన్నీ నిండిపోయి ప్లాస్టిక్ తోని ప్రతి ఇళ్లకు ఇప్పుడు హైదరాబాద్ లో ఏ విధంగా అయితే నీళ్ళు వచ్చినాయో, విజయవాడలో ఏదైతే నీళ్ళు వచ్చినాయో అది ప్లాస్టికే. కాబట్టి మీరు అందరూ ఏం ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి. మేము మున్సిపల్ నుంచి ఎన్ని దాడులు చేసినా ఎన్ని ఫైన్లు వేసినా అది కొద్ది రోజులే ఉంటది. మీరే అవాయిడ్ చేసి కూరగాయలకు వెళ్ళినప్పుడు జూట్ బ్యాగులే కానీ, మటన్స్ కానీ, చికెన్ సెంటర్లకు వెళ్ళినప్పుడు, పాల దుకాణాలకు వెళ్ళినప్పుడు డబ్బాలు తీసుకుపోయి మీరు పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాం. భగవంతుని ఏ విధంగా అయితే పూజిస్తున్నారో అదే విధంగా వీటిని కూడా చేస్తే మీరు భగవంతుని పూజించినట్టే. రాబోయే తరాలకు మనం ఒక సందేశం ఇవ్వచ్చు. ఆర్మూర్లో మీరు అటువంటి సిచ్యువేషన్ ని తయారు చేయాల్సిందిగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మేము ఎంత దాడులు చేసినా ప్రజల నుంచే రాన్ని మనం చేయలేం. కాబట్టి మీరు చూడండి, మొన్న కూడా మేము వర్షాలకు అక్కడ ఎక్కడ చూసినా నీళ్ళు ఆగిపోతున్నాయి అంటే కారణం అక్కడ ప్లాస్టికే. ఒక్కొక్క దగ్గర కొన్ని ట్రాక్టర్ల ప్లాస్టిక్ వెళ్తుంది కాబట్టి.